Hello guys, welcome back to Shiva Vibes. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులకు చిన్న విజ్ఞప్తి, ఇప్పటి నుంచి కొన్ని రోజుల పాటు ఈ వీడియోలు కొంచెం క్లమ్జీగా ఉంటాయి నా వీడియోలు. సో క్లియర్ కట్గా నా కోసం ఈ కొన్ని రోజులు మాత్రం భరిస్తారని, కొంచెం వెయిటింగ్గా చూస్తారని కోరుకుంటున్నా అండ్ ఓపిక్గా చూస్తారని కోరుకుంటున్నా. సో ఇక మనము ఈరోజు స్టార్ట్ చేద్దాము. మామూలు అప్డేట్ కదమ్మా, అస్సలు అప్డేట్లకే అప్డేట్లు. ఇది మాత్రము ఏందిరా అదంటే రాలేదు రాలేదు అన్నారు, వస్తేనేమో అరే రే ఏంటి ఇది వచ్చేసింది అనుకుంటున్నారు. సో మొత్తానికి అదేంట్రా Devara yes Devara two. So ఎప్పుడో షెలుడు అన్నారు, పలువుడు అన్నారు, పలకా సీనా పకా సీనా ఏదేదో అన్నారు. సో మొత్తానికైతే వచ్చేసింది భయ్యా. సో మే అంటే నెక్స్ట్ ఇప్పుడు మేలో స్టార్ట్ చేసే షూటింగు మన కొరటాల శివ టూ థౌజండ్ ట్వంటీ సెవెన్కి అయితే మేకైతే వదలైపోతున్నాడు. సో మంచి ఎండాకాలంలో చలి పుట్టేస్తుంది అనమాట దేవరా టూ సినిమా అయితే. సో చాలామంది వెయిట్ చేస్తున్నారు, ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎప్పటి నుంచి ఇప్పటి నుంచినో ఫ్యాన్స్ అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు, ఏంట్రా కొమ్మిది షెలుడైపోతుందా అనే డౌట్లు ఫ్యాన్స్కి. బట్ మొత్తానికి మామూలుగా కాదు, ఇక నాకు తెలిసినంత వరకు ఈ సినిమా ఆగదు అంతే. సో ఎన్టీఆర్ నీళ్ళ తర్వాత ఈ సినిమానే ఉండబోతుంది, అందులో డౌట్ లేదు. ఏ సినిమా కాదు భయ్యా, ఈ సినిమానే ఉండబోతుంది, అందులో ఎటువంటి సందేహం పడ పడాల్సిన అవసరం లేదు ఎవరు కూడా. సో మొత్తానికి అయితే నాకు తెలిసినంత వరకు ఇది తీయడమే చాలా బెస్ట్ భయ్యా ఎన్టీఆర్ కూడా. సో ఎందుకంటే మంచి హైప్ ఉంది ఆ సినిమాకి. సో అందులోనూ మంచిగా కనబడుతున్నాడు ఆ సినిమాలో. ఇంకా కొంచెం మనోడు ఏమంటే కొరటాల శివ చేయాల్సింది కొంచెం పెన్నుకు పనిబట్టి elevation scenes and mass scenes కొంచెం బాగా తీస్తే ఇంకా వేడివేడిగా బాగుంటుంది భయ్యా. సో మొత్తానికైతే నాకు తెలిసి వేడివేడి అన్నం బిర్యానీ పెడతాను అనుకుంటున్నా. So May two thousand twenty seven మరి మీరేమనుకుంటున్నారు, ఎలా ఉంటూ ఉండబోతుంది అనుకుంటున్నారు? సో తప్పకుండా మన కంట్రోల్ తెలియజేసి ఒక లైక్ కొట్టి, ఒక షేర్ కొట్టి, సబ్స్క్రైబ్ చేసి అలా చెక్కండి వాళ్ళ.